నా కొంచెం అన్న నువ్వు అబ్బి నా పిన్నాడి வந்துரு. நானு அரேஞ்ச் பண்ணிட்டு అయిపోయింది కరెక్ట్గా.
ఒరే నిమిషం.
చాలా పవిత్రమైన దినంగా భావిస్తున్నాం. ఎందుకంటే చక్రవర్తి కలియుగ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానం యొక్క నిర్మాణకర్త గౌరవనీయులు పెద్దలు శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ఇక్కడ ప్రభుత్వం తరఫున స్థలం ఇవ్వడానికి అదే అనేక రకాలుగా కృషి చేసినటువంటి గౌరవ విజయానంద గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు హిందూ మూలంగా చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి మండలాల నుంచి విచ్చేసినటువంటి, నగరాల నుంచి విచ్చేసినటువంటి యాభై మంది బలిజందు కూడా ఐక్యంగా ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టాం. మేము ఈ రాష్ట్రంలో ఏదో కాపులను ముఖ్యమంత్రి చేస్తానని ఒక ఆలోచనను కాపుల్లో భ్రమను కల్పించి పవన్ కళ్యాణ్ కల్లిబుల్లు మాటలు చెప్పి ఇదిగో మీకు వంద సీట్లు ఇస్తున్నా, ఇదిగో రెండు వందల సీట్లు ఇస్తున్నా, ఇదిగో యాభై సీట్లు ఇస్తున్నా అని చివరకు ముస్తేసినట్లు కేవలం ఇరవై నాలుగు సీట్లు, అది కూడా ఓడిపోయే జాగాలు ఇస్తాడో తను ఓడించే జాగాలు ప్లేస్లో ఇస్తాడో తెలియని పరిస్థితి ఈరోజు కాపుల పరిస్థితి. ఆ ఇరవై నాలుగు సీట్లలో కాపులు ఈ రాష్ట్రాన్ని శాసించే దిశగా పయనిస్తారా అని ఆలోచించే దిశగా ఈరోజు కాపులు ఆలోచిస్తున్నాం. మాకందరికీ కూడా అర్థమైంది ఏంటంటే తన స్వభావాన్ని చంద్రబాబు గారు మరోసారి బయటపెట్టారు. అంటే కరివేపాకులాగా ఉపయోగించుకునే కాపులను గతంలో తాను ముఖ్యమంత్రి అయిన వెంటనే కాపులకు రిజర్వేషన్ కల్పిస్తానని, కాపులకు రిజర్వేషన్ కల్పించకపోగా.
ఈరోజు ఎంతో శుభదినం. ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో ఉన్న బలిజ సోదరులు అందరూ ఈరోజు ఏకత్రాటి మీద ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వచ్చారు. ఈ సందర్భంలో ప్రధానంగా వీలైన తొందరలో మన బలిజ సంఘ పితామహులు శ్రీ కృష్ణదేవరాయల యొక్క విగ్రహాన్ని తొందరలోనే ఇదే యొక్క పార్కులో ఆవిష్కరణ జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా ప్రధానంగా మీకు అందరికీ తెలుసు, ఈ నెల మనము ఇంకొక పది రోజులు నోటిఫికేషన్ వస్తున్నది, ఎమ్మెల్యే ఎలక్షన్లు జరగబోతున్నది. ఈ యొక్క ఎమ్మెల్యే ఎలక్షన్స్లో మన వైఎస్ఆర్ పార్టీ తరఫున మన అభ్యర్థి విజయానంద రెడ్డి గారు పోటీ చేస్తున్న విషయం మీకు అందరికీ తెలుసు. విజయానంద రెడ్డి గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గత మూడు సంవత్సరములుగా మూడు నాలుగు సంవత్సరములుగా ఈరోజు చిత్తూరులో బడుగు బలహీన వర్గాలకు ఎలాంటి కులమత భేదాలు లేకుండా నిస్వార్థంగా సేవ చేస్తున్న ప్రజలలో చిత్తూరు జిల్లా కాదు, ఈ ఆంధ్ర రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో మన యొక్క చిత్తూరు నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి అభివృద్ధి చేయగల సత్తా మన నాయకుడైన విజయానంద రెడ్డి గారు ఉన్నారనేసి ఈ సందర్భంలో తెలియజేసుకుంటాను.